देश की नेता कैसा हो, देश के नेता कैसा हो? రాహుల్ గాంధీ. జేపీసీ వెయ్యాలి, జేపీసీ జేపీసీ జేపీసీ.
భారతదేశ సంపదను భారతదేశ సంపదను కార్పొరేట్ సెక్టార్కు దోచిపెడుతున్నటువంటి సందర్భాన్ని
అరే హనుమంతరావు గారు ఇక్కడ రావాలి.
సందర్భాన్ని గ్రహిస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో చేపట్టించినటువంటి ధర్నా కార్యక్రమం ద్వారా దేశ ప్రజలందరికీ ఏ విధంగా ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన దేశ సంపదను కార్పొరేట్లకు, ముఖ్యంగా ఆదానికి ఏ విధంగా లక్షల కోట్లు లాభాన్ని ఆర్జించే విధంగా తప్పుడు విధానాల ద్వారా దోచిపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారో దీన్ని నిర్ద్వందంగా ఖండిస్తూ దీనిపైన ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యం పైన గర్వ గౌరవం ఉన్నా ఈ దేశ ప్రజల సంపద దేశ ప్రజలకు సంపద దక్కాలంటే నిజాలు వాస్తవాలు బయటికి రావాలి. కాబట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దోసుకున్న సొత్తు ఆదాని అయినా ఇంకొకరైనా ఆ దోసుకున్న సొత్తును తిరిగి భారతదేశ ప్రభుత్వానికి, భారత ప్రజలకు అప్పజెప్పాల్సిన అవసరం ఉంది.